ఈరోజు మన భారతదేశంలో ఒక స్వతంత్రంలాగా మొత్తం హ్యాపీగా ఉన్నారు. ఈ ఇదైతే ఆపరేషన్ సింధూర్ అని మన ఇండియన్ గవర్నమెంట్ రా మన నిన్న రాత్రి వాళ్ళ పాకిస్తాన్ కొడుకులకు అటాక్ చేసి మొత్తం వాళ్ళకు ఒక చెప్పు తీసుకొని కొట్టినట్లు ఈరోజు చేశారు. వాళ్ళు ఏదేదో పెద్ద పెద్ద మాటలు ఇండియన్ ఏం చేస్తారు అనుకున్నారు. కానీ ఇండియన్ ఆర్మీ నిన్న రాత్రి జరిగిన ఘటనలు చూసుకున్నారు. ఆ పాకిస్తాన్ కొడుకులు ఆరు మంది మా అక్కలకు, చెల్లెళ్లకు, వాళ్ళ భర్తలకు చంపితే మోడీ గారు ఆలోచించి ఆపరేషన్ సింధూర్, సింధూర్ అంటే ఏముంటది, ఒక భర్త చచ్చిపోయిన దానికి ఒక సింధూరం అంటే ఒక పవిత్రం లాగా అది తూర్పే మా తూడు చేసిన పాకిస్తాన్ కొడుకులు మన మోడీ గారు, మన అమిత్ షా గారు ఏదైతే ఇండియన్ ఆర్మీ ఈరోజు డిసిషన్ తీసుకో నిన్న తీసుకొని రాత్రికి రాత్రి వాళ్లకు దెబ్బతీసి ఈరోజు ఇండియన్స్ కి చాలా గర్వంగా మేము ఇండియన్స్ భారతీయులమని ఒక నిరూపించారు. మేము మాకు కూడా సంతోషం ఉంది. మేము వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తాం. ఇంకా ఈ పాకిస్తాన్ కొడుకులు ఏదైతే కుట్ర చేయాలని ఆలోచించి యువకులకు వాళ్ళకు వీళ్ళకు ఏదేదో చెప్పి మాయమాటలు ముస్లిమ్స్ అవి అని చెప్తారు. ఇండియన్ గవర్నమెంట్ నుంచి చిన్నగా ట్రాల్ ఇది. ఇంకా ఏమైనా ఎక్కువగా ఇది చేస్తే ఈ ట్రాల్ అని అది గుర్తు పెట్టుకోవాలి. ఆ పాకిస్తాన్ కొడుకులు, ఆ టెర్రరిజం కొడుకులు, అది ఏదైతే ఇప్పుడు ఇండియన్ ఆర్మీ కూడా వాళ్ళకు దారం దాడి చేసిన దాంట్లో వాళ్ళకు ఒకటే ఉండే, వాళ్ళకు కూడా ఇండియన్స్ కి అమాయకులను చంపేది లేదు. మా దాంట్లో ఇండియన్స్ లా ఏదైతే కొడుకులు టెర్రరిస్ట్ కొడుకులు ఉన్నారో వాళ్ళ పైననే దాడి చేసి వాళ్లకు ఏం మేము భారతీయులం ఎట్లా ఉంటాము, వా మా ఆడబిడ్డలకు సింధూరం కుంకుమ ఏదైతే తుడిపించిండ్రు వాళ్ళు ఈరోజు ఇండియన్ల బాధగా ఉన్నారు. దానికి సమాధానం చెప్పుతో కొట్టిన మన ఇండియన్ గవర్నమెంట్ చాలా గర్వంగా ఈరోజు ఇండియన్స్ మొత్తం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దానికి మేము కూడా ఒకవేళ అవకాశం దొరికితే ఆ పాకిస్తాన్ కొడుకులకు ఏదైతే మాటలు మాట్లాడి మా ఇండియన్స్ పైన దాడి చేపించారో వాళ్లకు మాకు అవకాశం ఇస్తే మేము కూడా ఆ బార్డర్ పైన పోయి ఇండియన్స్ ముస్లిమ్స్ ఆ కొడుకులకు దాడి చేసి మా ప్రాణాలు పోతే పోయి మా ఇండియా కోసం మేము బలిదానం అయిపోతాం. కానీ ఆ లుచ్చన కొడుకులకు మా ఒకటే వార్నింగ్, ఆ కొడుకులకు మళ్ళీ వేరే దేశాలు కానీ మా ఎవరైనా ఉండని మా ఇండియా గురించి ఆలోచిస్తే ఇదే వాళ్ళ పరిస్థితి అవుతుంది. Thanks to మన government, Indian government and Indian army. జై భారత్.